తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకించి హిందూ అమ్మాయిలపై ఒక లవ్ జిహాద్ అనేది ఫ్యాషన్గా మారింది. దీనికి గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఒకటి కాదు, రెండు కాదు, వందల సంఖ్యలో లవ్ జిహాదులు రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నాయి. కానీ ప్రభుత్వం మాత్రం పోలీసు వ్యవస్థ కానీ ఎక్కడా కానీ వాళ్ళపై చర్యలు తీసుకోవడం లేదు. నిన్న కాక మొన్న మలక్పేటలో చూడండి, ఒక సులభ్ కాంప్లెక్స్ నడుపుకునే హిందువు ఒక ముస్లిం అతనికి మూడు లక్షల రూపాయలు అప్పుగా ఇచ్చాడు. తిరిగి ఆ అప్పును అడిగినందుకు అతను ఆ సులభ్ కాంప్లెక్స్ యజమానిని చంపేశాడు. ఇప్పటికి కూడా ఎఫ్ఐఆర్ అయింది కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మనం ఇప్పుడు సికింద్రాబాద్లో చూడండి లవ్ జిహాదు, ఈ అత్తాపూర్లో అత్తాపూర్లో వచ్చేసి వీళ్ళు రోజు ప్రతిరోజు నిత్యం మన హిందూ అమ్మాయిని, ప్రత్యేకించి భర్త చనిపోయిన హిందూ అమ్మాయిలను కానీ కాలేజీ పెట్టాలని కానీ ఈ హనీ ట్రాప్ లాగా వీళ్ళ మీద లవ్ జిహాద్ చేసి వీళ్ళని ఒక అట్రాక్షన్కి వీళ్ళ మీద ఒక వశీకరణ లాగా అమ్మాయిలని, ఎందుకంటే ఈ అమ్మాయిలు మన హిందూ అమ్మాయిలు ఎక్కువ శాతం గ్రామీణ వాతావరణంలో ఉంటారు. వాళ్ళు ఊళ్ళలో ఉండి వ్యవసాయం చేసుకుంటూ కూలి పనులు చేసుకుంటూ ఉంటారు. ఈ అమ్మాయిలు హైదరాబాద్ హాస్టళ్ళలో వండుకుంటూ ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే వీళ్ళు ట్రాప్ చేస్తున్నారు. అంటే వాళ్ళని వెహికల్ ఎక్కి మీద ఎక్కించుకోపోవడం కానీ వాళ్ళ కార్లలో తీసుకుపోయి వాళ్ళ అవసరాలను తీర్చుకుంటూ వాళ్ళ ర్యా ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్య కాలంలో సిటీలో అమ్మాయిలు తిరగంటే ర్యాపిడో ఊబర్లు బాగా అయిన బుక్కులు వీళ్ళు ఈ బుక్ బుక్ చేయడం వల్ల ఈ అమ్మాయిల నెంబర్లు అనేది ఆటోమేటిక్గా వాళ్ళ దగ్గర వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా మెసేజ్ చేసుకుంటూ వాట్సాప్ చేసుకుంటూ హిందూ అమ్మాయిలను ట్రాప్ చేయడం పదే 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 వస్తుంది. ఇప్పుడు మొన్న చూడండి, నిన్న సంచలనం తెలంగాణ వ్యాప్తంగా చాలా తెలంగాణ వ్యాప్తంగా చాలా మన అందరం ఇబ్బంది, తెలంగాణ వ్యాప్తంగా హిందువులే కాదు మొత్తం యావత్ సమాజం సిగ్గుపడవలసిన విషయం. జనగామలో ఒక హిందూ అమ్మాయిని ఒక ముస్లిం ఓవైసీ అనే ఒక ముస్లిము లవ్ జిహాద్ పేరుతో ఆ అమ్మాయిని మోసం చేసి లవ్ జిహాద్ పేరుతో ఆ అమ్మాయిని మోసం చేసి ఆ అమ్మాయిని గోవా తీసుకొని వెళ్ళాడు. సరే, ఆ అమ్మాయి నమ్మింది, నన్ను పెళ్లి చేసుకుంటాడు కదా గోవా తీసుకుపోదని. ఆ గోవా వెళ్ళిన అమ్మాయిని ఆ ఓవైసీ అనే ఒక ముస్లిం అబ్బాయి తన పది మంది స్నేహితులతో కలిసి ఒకరి తర్వాత ఒక అమ్మాయిపై అత్యాచారం చేశారు. అసలు రాష్ట్రంలో హిందూ అమ్మాయిలకి ఏమన్నా ఉందా? సుమారు ముప్పై వేల అమ్మాయిలు మిస్సింగ్లో ఉన్నారండి. ఇప్పటికీ పోలీసులు అసలు డీజీపీ ఆఫీస్ ఉంది, ఎక్కడా రెస్పాండ్ కావట్లేదు. కమిషనర్ ఆఫీస్ ఆఫీస్ ఉంది, ఎలాంటి చర్య లేవు. సైబర్ క్రైమ్ ఉంది, సైబర్ క్రైమ్లో ఎక్కడ కానీ అమ్మాయిలకు సంబంధించిన రక్షణ లేదు. రోజు రోజుకి ఈ అమ్మాయిలకు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, ఇప్పుడు హిందూ దేశంలో హిందూ రాష్ట్రంలో అమ్మాయిలు హిందువులు దొంగతనంగా వాళ్ళు దాక్కొని జీవించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు చూడండి, మీ అమ్మాయిలు ఇళ్లలో పోయి చంపుతున్నారండి, ఇళ్లలో పోయి చంపుతున్నారు. అసలు ఎక్కడ రక్షణ ఉందో అమ్మాయిలకి? ఒకసారి ప్రభుత్వము, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఇప్పటికైనా కళ్ళు తెరిచి పోలీసు డీజీపీ గారు రాష్ట్రంలో ఉన్న అమ్మాయిలకి ప్రతి జిల్లా వైజ్ ఒక రిపోర్టులు తీయండి. ఎన్ని లవ్ జిహాద్ జరుగుతున్నాయి గత కొన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని కేసులు ఎఫ్ఐఆర్లు అయి పెండింగ్ ఉన్నాయి, ఎన్ని కేసులు అసలు ఎఫ్ఐఆర్ కాలేదు, అసలు అమ్మాయికి రక్షణ ఏడుంది? ఇప్పుడు ఇట్లానే చదువుకుంటా పోతే ఊళ్ళ నుంచి అమ్మాయిలు రా భాగ్యనగర్ రావాలంటే చాలా కష్టమవుతుంది. ఎందుకంటే వాళ్ళు తల్లిదండ్రులు ఎక్కడో ఉంటారండి, ఇప్పుడు హాస్టల్లో ఉంటున్నారు. వాళ్ళు భయం భయం బతుకులు బతకాలంటే కష్టమవుతుంది కదా. అది.
ఇప్పుడు మళ్ళీ ఈ మా తెలంగాణ బచావో మార్వాడి హటావ్ గురించి మీరేమంటారు?
ఇప్పుడు అది యాక్చువల్లీ తెలంగాణ బచావో మార్వాడి హటావో అని రాంగ్ కాన్సెప్ట్. ఎందుకంటే మార్వాడి వాళ్ళు ఈ దేశ పౌరులు, ఈ దేశ పౌరులు గోమాతను పూజించే హిందువులు, వాళ్ళని గో బ్యాక్ అనేది రాంగ్ కాన్సెప్ట్. కాకుండా ఏంటంటే మార్వాడీలపై ఒక రకమైన కుట్ర జరుగుతూ ఉంది. ఈ కుట్ర ఎవరు హిందువులు కాదు వీళ్ళు, ఈ కుట్ర చేసే వాళ్ళు కూడా సంకర జాతికి చెందినటువంటి మత మార్పిడులు జరిగి సంకర జాతికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు వాళ్ళ స్వార్థం కోసము ఈ యొక్క కుట్ర. మార్వాడీని గో బ్యాక్ వాళ్ళకి ఏం రైట్స్ ఉన్నాయండి? ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఇప్పుడు హైదరాబాదు నగరంలో భాగ్యనగరం నడిబొడ్డున కూడా అటు అత్తాపూర్ నుంచి చూసుకుంటే ఇటు చందానగర్ వరకు మొత్తం అటు హఫీజ్పేట వరకు కొన్ని లక్షల్లో రోహింగ్యాలు ఉన్నారు. మరి సన్నాసులకి కళ్ళు అవుపడతలేదా? లక్షల్లో ఉన్నారండి. వాళ్ళని తీసుకొస్తున్నారు, వాళ్ళకి ఆధార్ కార్డులు ఇస్తున్నారు, ఓటర్ కార్డులు ఇస్తున్నారు. ఇప్పుడు నిజమైన తెలంగాణ బిడ్డకి ఓటర్ కార్డు రాక ఇప్పటికీ ఆరు ఐదారు సంవత్సరాల నుంచి, అంటే గత ప్రభుత్వ కేసీఆర్ అప్పటి నుంచి ఓటర్ కార్డులు కానీ అంటే I mean ration card కొత్త ఇవ్వలేదు. మరి వీళ్ళకి రేషన్ కార్డులు ఎవరు ఇచ్చిండ్రు? ఆధార్ కార్డు ఎవరు ఇచ్చిండ్రు? ఓటర్ కార్డులు ఎవరు ఇస్తున్నారు? ఈ లంబిడి కొడుకులు ఈ రాజకీయ నాయకులే, ఈ రాజకీయ నాయకులే దీని వెనక హస్తం ఉంది. ప్రతి పార్టీలో ఉన్న వాళ్ళు వాళ్ళకి రక్షణ కల్పిస్తున్నారు, వాళ్ళకి స్థానాలు కల్పిస్తున్నారు, వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తున్నారు. పూలు పండ్లు నిత్యం వాళ్ళకి ఏదో ఒకటి వాళ్ళ ఆర్థిక సహాయం చేసి వాళ్ళకి దొంగ ఆధార్ కార్డులు ఇచ్చి వాళ్ళు రోహింగ్యాలు ఇక్కడ తిరుగుతున్నారు. వాళ్ళ వాళ్ళకి మనకి నిరుద్యోగం పెరుగుతుంది, వాళ్ళ వాళ్ళకి తెలంగాణ స్థానికులకి ఉద్యోగం కోల్పోతున్నారు. ముందు వాళ్ళని వెళ్ళగొట్టండి, అంతేగాని మార్వాడి వాళ్ళు ఎందుకు వెళ్ళగొడతారండి? వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. నిన్నగాక మొన్న అంటున్నాడు మార్వాడి వాళ్ళ వ్యాపారాల్లో వాళ్ళ మార్వాడి వాళ్ళు ఉంటారు అంటున్నారు. నేను అడుగుతున్నా ఆ సన్నాసిని, అరే సన్నాసి, వాని వ్యాపారంలో వాడి మనుషులు ఉండకుండా ఇప్పుడు మనం ఉన్నాము, మన ఇంట్లో మన కొడుకు మన భార్య ఉంటాడు, నా భార్య నా కొడుకు ఉంటాడు కదా, పక్కింటోడు కొడుకు పక్కింటోడు భార్య ఉంటాడు కదా. అది బుద్ధి లేని క్వశ్చన్ ఎందుకు వేస్తున్నారా? వాడి వ్యాపారం వాడిది, వాని మనుషులు ఉంటారు, జాగ్రత్త చూసుకుంటాడు. లాభ నష్టాలు చూస్తే నువ్వా ఇచ్చేది? ఇక్కడ ఏం లేదండి, తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది ఈ యొక్క కమ్యూనిజం పోకళ్ళు కావచ్చు, లేదంటే అర్బన్ నక్సలైట్లు కావచ్చు, వీళ్ళకు తీవ్రవాదులతో లింకులు ఉన్నాయి. ఫస్ట్ వీళ్ళందరినీ విచారించాలి. ఈ నిన్న ఈ పదిహేను రోజుల నుంచి రాష్ట్రం రవాణా కష్టమవుతుంది. మార్వాడి గో బ్యాక్ అంటాడు, రేపు ఇంకోని గో బ్యాక్ అంటాడు. ఎవడు గో బ్యాక్ అంటే వాడు ఇక్కడ పుట్టినోడే. ముందు వీళ్ళందరినీ ఈ యొక్క ఈ వీళ్ళ మీద కేసులు బుక్ చేసి వీళ్ళందరినీ దేశ బహిష్కరణ చేయాలి వీళ్ళని. అప్పుడు కానీ రేపు పొద్దున శాంతి భద్రతలు కరెక్ట్ ఉంటాయి తెలంగాణ రాష్ట్రంలో.
ఓవైసీ ఓవైసీ
నేను పట్టు పట్టుకోవాలా? అందరికీ నమస్తే. మేము హైందవ సంఘాల ఐక్యవేదిక పక్షాన మాట్లాడుతూ ఉన్నాము. అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మిత్రులారా, గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ హనీ ట్రాప్ అనేది, లవ్ జిహాద్ అనేది కాలేజీలు, హాస్టళ్లను కేంద్రంగా చేసుకొని అమాయకమైనటువంటి పల్లెటూరు నుంచి వచ్చినటువంటి అమ్మాయిలను లవ్ జిహాద్ అనే ఒక కొత్త తెర లేపి అమ్మాయిల్ని ట్రాప్ చేస్తూ ఉన్నారు. దీనిపై ప్రభుత్వానికి గత సంవత్సరంలో కూడా దాదాపు ఎనిమిది వేల మంది, ఎనిమిది వేల నుంచి డెబ్బై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అయినట్టు నాలుగు సంవత్సరాల రికార్డులు చెప్తా ఉన్నాయి. మరి ఈ గణాంకాలను కూడా చూసినాక కూడా అప్రమత్తంగా ఉండాలి, చట్టాల్ని కఠినంగా అమలు చేయాలనేటువంటి చిత్తశుద్ధి రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే నిన్నటికి నిన్న వరంగల్లో ఒక అమ్మాయిని నిర్దాక్షిణ్యంగా చంపడం జరిగింది లవ్ జిహాద్ పేరిట. వాడు ట్రాప్ చేసి గోవాకు తీసుకెళ్లి పదిహేను మందితో ఆ అమ్మాయిని చిత్రవద చేసి క్రూరాతి క్రూరంగా చంపడం జరిగింది. దీన్ని హైందవ సంఘాల ఐక్యవేదిక పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కూడా కాలేజీకి పంపించేటువంటి తల్లిదండ్రులు మీ పిల్లల జాగ్రత్త జాగ్రత్త చూసుకోండి. కరాటేలు, ఇతరత్ర ఆత్మరక్షణ సంబంధించినటువంటి నైపుణ్యతలను నేర్పించండి. తద్వారా పిల్లల్ని కాపాడుకోవచ్చు. ఇలా ఈ భారతదేశం ఆడపిల్లను పూజిస్తుంది, తల్లిగా గౌరవిస్తుంది, దేవతగా పూజిస్తుంది. అలాంటి ఈ భారతదేశం గడ్డ మీద ఇలాంటి దుర్మార్గులు చేసేటువంటి ఆక్రమణలను ఉక్కుపాదంతో తొక్కువేయాలి, కఠిన చట్టాలు అమలు చేయాలని రాష్ట్ర సీఎం గారికి మరియు డీజీపీకి మేము ముక్తఖండంతో మేము అభ్యర్థిస్తూ ఉన్నాం. అదేవిధంగా గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ అరాచకాలకు తెరదించాలంటే శాంతి భద్రతలు చాలా లోపిస్తూ ఉన్నాయి. కట్ ఏమైంది? అది అది కట్ చేయి. నువ్వు మళ్ళీ ఏమంటున్నావు కదా, రైట్? నువ్వు అడగనా మళ్ళీ?
మార్వాడి భగావో తెలంగాణ బచావో అంటున్నారు, ఇది ఎంతవరకు మీ యొక్క అభిప్రాయం ఇది?
ఇప్పుడు ఈ మార్వాడి బచావ్ అనేది పూర్తిగా విరుద్ధమైనటువంటి మాట అది. ఎందుకంటే మార్వాడీలు ఏ బంగ్లాదేశ్ నుంచో, ఏ పాకిస్తాన్ నుంచో, లేదా ఇంకేదో శత్రుదేశం చైనా నుంచో రాలేదు. వాళ్ళు ఈ దేశ పౌరులు, ఈ దేశ స్వాతంత్రంలో సమిధలైనారు. ఇప్పుడు ఈరోజు మీరు వంద రూపాయల నోట్లో మనకు బ్రింజాల్ కలర్లో ఉంటుంది వంద రూపాయల నోటు, మేవాడ్ రాణి ఉంటుంది. లక్ష మంది సైనికులు వచ్చినప్పుడు ఆ రాజ్యం కాపాడుకోవడానికి ఆ రాజుల్ని చంపినప్పుడు వాళ్ళు ఆత్మాహుతికి చేసుకున్నారు. కానీ ఈ దేశ రక్షణ గురించి, దేశం కాపాడడం గురించి వాళ్ళు మాత్రం ఎవరికి వశం అవ్వలేదు, అమ్ముడు పోలేదు. అదేవిధంగా మార్వాడీలు పక్క దేశం నుంచి రాలేదు. ఈ ఎవరైతే ఈ విషపుత్రులు చైనాకు లేదా ఈ కమ్యూనిజం భావజాలానికి, కామ్రేడ్లకు, లేదంటే ఈ దేశ విచ్ఛిన్న శక్తులు వాళ్ళు. ఎందుకంటే ఈ దేశాన్ని విచ్ఛిన్న శక్తుల విషపుత్రులని మేము అంటామండి. ఈ దేశంలో బతికే హక్కు హక్కు ఎవరికైనా ఉన్నది. అర్థమైందా? ఎందుకన్నారండి మీరు? నీకు శేరిలింగంపల్లిలో ఆర్కేపూడి గాంధీ మేము రోహ రోహింగ్యాలను ఆహ్వానిస్తాం, మేము పాకిస్తాన్ని మీరు ప్రేమిస్తాం అన్న దుర్మార్గుల పైన మీరు చర్యలు తీసుకోరు, రాష్ట్ర ప్రభుత్వంలో కేసులు వేయరు.
అసెంబ్లీలో కూర్చొని వాళ్ళపైన కొత్త చట్టాలు తీసుకొచ్చి వాళ్ళపై కఠిన పాదం చూపి ఉక్కు మా ఉక్కుపాదం మోపేటువంటి శక్తి మీ దగ్గర లేదు, మాట్లాడేది ధైర్యం మీకు లేదు. తేరగా దొరికారు అంటే కుల చిట్లు కుల చిచ్చులు తర్వాత మత చిచ్చులు పెట్టడానికి తయారయ్యారు మీరు. వీళ్ళ వీళ్ళ మాటలని నమ్మొద్దండి. మార్వాడి వాళ్ళు వాళ్ళకు ఒక ఆర్థికమైనటువంటి ఆర్థికపరమైనటువంటి ఒక చక్కటి నడవడి ఉంది. ఒక లా వాళ్ళ షాప్స్ లాస్ కాకుండా కానీ వేరే వాళ్ళకు కూడా ఇబ్బంది కాకుండా కానీ పోటీతత్వం ఏడనైనా ఉంటుంది. పోటీ లేనిది బిజినెస్ జరగదు. నువ్వు కూడా అదే పోటీతత్వం చేయి, ఐటీలు చేసుకో, లోన్లు తీసుకో. ఇప్పుడు నీకు కూడా ఉన్నాయి కదా రాష్ట్రాలలో కుల కులాల వారీగా ఉన్నాయి. ఇప్పుడు దళిత బంధు పది లక్షలు ఇస్తే డాక్టర్లు కార్లు కొంటలేరా, బాగుపడతలేరా? మన రాష్ట్రంలో ఉన్న ముసాయిదా చట్టాలు మళ్ళీ వీళ్ళు ఏమేమి ప్రవేశపెట్టారో శ్వేతపత్రం విడుదల చేయమని గవర్నర్కు గవర్నమెంట్కు మీరు డిమాండ్ చేయండి. అందరం చేద్దాం మనం. తెలంగాణ బిడ్డలు ఎందుకు ఆగం కావాలి? తెలంగాణ బిడ్డలు కూడా మనకు అందరూ ఇంపార్టెంటే. వీళ్ళు Marwadi go back, Brahmana go back, Reddy go back, B C ఇట్లాంటి విడగొట్టి టోళ్ళందరూ కూడా వీళ్ళ విడగొట్టి పాలించు అనేటువంటి బ్రిటిషు యొక్క సాంప్రదాయాన్ని వీళ్ళు అవలంబిస్తున్నారండి. బ్రిటిష్ వాళ్ళు వదిలిపెట్టిపోయినా వాళ్ళ భావజాలము వాళ్ళ ఆత్మలన్నీ ఇన్ని ఇన్నే ఉన్నాయి వీళ్ళ రూపంలో. కాబట్టి ఇది ముమ్మాటికి కూడా తప్పు. ఈ మార్వాడి వాదం అనేది చాలా తప్పు. అందరూ ఈ దేశంలో కలిసిమెలిసి ఉండాలండి. జనగణమన పాడినప్పుడు జనగణన పాటలో పంజాబ్, హిందూ, గుజరాత్ అన్నీ ఉంటాయి దాంట్లో. అది లేకుండా నువ్వు భారతీయుడు ఎట్లయితావు నువ్వు? మరి ఇక్కడే ఉన్నటువంటి సర్దార్జీ పటేల్ ఐదు వందల డెబ్బై ఇరవై ఇరవై ఏడు రా ఇరవై ఏడు రాజ్య రాజ్యాల్ని కలిపి ఈ ఈ దేశాన్ని సమకూర్చిండు. మరి దాన్ని విడగొడదామా ఇప్పుడు? విడగొట్టడాన్ని కోరుకునే వాళ్ళంతా కూడా విదేశీ తొత్తులండి. వాళ్ళు విదేశీ శక్తులకు అమ్ముడు పోయినటువంటి స్లీపర్ సెల్స్ వాళ్ళు. వాళ్ళని అర్బన్ నక్సల్స్ అంటారో ఇంకేమంటారో, మేమైతే ఏమనం కానీ మీరేమంటారో అనుకోండి. మేము ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ఎన్ఐఏ డిపార్ట్మెంట్కి, ఇంటెలిజెన్స్కి అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ దేశాన్ని ముక్కలు చేయాలనేటువంటి ఆలోచన చాలామంది స్లీపర్ సెల్స్ ఈ దేశంలో బతికి ఉన్నారు. ముందు వాళ్ళని ఏరేయండి, ముందు వాళ్ళని ఏరేయండి. లేదా మన దేశానికి విరుద్ధంగా మాట్లాడే వాళ్ళందరికీ కూడా వాళ్ళపై కఠిన చట్టం తీసుకొచ్చి ఉక్కుపాదం.
Thank you.
Bharat Mata key, Bharat Mata key.
జై. చివరగా ఈ రాష్ట్ర డీజీపీ గారికి మేము ఈ రాష్ట్ర డీజీపీ గారికి మరియు సీఎం గారికి ఒకటే విన్నపించుకుంటున్నాం.
కొంచెం పిలుచుకోండి.
ఈ రాష్ట్రంలో ఉన్న అమ్మాయిలు స్వేచ్ఛగా చదువుకోవాలనుకుంటే, వాళ్ళు ఉన్నత చదువులో పోవాలంటే మాత్రము మీరు హాస్టళ్ళ దగ్గర కానీ, మేమేం కూకట్పల్లి, అమీర్పేట్, దిల్సుఖ్నగర్ లాంటి ఏరియాలో హాస్టళ్ళ దగ్గర, అమ్మాయిల హాస్టల్ దగ్గర ప్రత్యేక పోలీస్ వాళ్ళ వ్యవస్థను పెట్టండి. వాళ్ళ యొక్క ఆ ఏరియాలో వాళ్ళు కెమెరాలు పెట్టండి హాస్టల్లో. ఈ అమ్మాయిలు ఏడికి పోతున్నారు, ఎవరు వస్తున్నారు, రికార్డు తీయండి, ఎవరితో కలుస్తున్నారు అనేది. కానీ లేకుంటే మాత్రం ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో హిందూ అమ్మాయిలు బ్రతకడం అనేది చాలా కష్టము. ఈ లవ్ జిహాదు రేపటి పొద్దున ఇవాళ సామాన్యులకే కాదు, ఇట్లనే ఉంటే రేపు ఒక సీఎం కానీ ఒక మినిస్టర్ వాళ్ళ ఇంట్లో కూడా ఈ లవ్ జిహాద్ జరగబడుతుంది. అప్పుడు మనం చాలా కష్టం అవసరం వస్తుంది. భారత్ మాతా కీ జై.
జై జై శ్రీరామ్.